ఫాతిమా కాలేజీకి అందుకే మినహాయింపు, క్లారిటీ ఇచ్చిన హైడ్రా కమిషన్. ఒకవైపు పేదల ఇల్లు, షెడ్లు కూల్చివేశారు, మరోవైపు భారీగా చెరువు మీద కట్టిన ఓవైసీ కాలేజీ మాత్రం నిలబెట్టారు. ఇదేనా న్యాయం? ఇదే ప్రశ్న ఇప్పుడు పాత బస్తీ ప్రజలతో పాటు ప్రతిపక్ష నేతల నోళ్లలో నానుతోంది. హైదరాబాద్లోని పాత బస్తీలో ఉన్న సూరం చెరువు, దాని FTL లో నిర్మితమైన ఫాతిమా కాలేజీపై ఇప్పుడు గట్టి ఆరోపణలు, రాజకీయ విమర్శలు వస్తున్నాయి. ఓవైసీకి చెందిన ఫాతిమా కాలేజీపై లీగల్ టీంను ఏర్పాటు చేయాలని ఆయనకు సూచించారు. లీగల్ టీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ఫాతిమా కాలేజీ కూల్చేందుకు కొట్లాడుతున్నారు. పేదలకు ఒక న్యాయం, ఫాతిమా కాలేజ్ కు మరొక న్యాయమా అని హైడ్రాను ప్రశ్నిస్తున్నారు. రంగనాథ్ కు ఫాతిమా కాలేజ్ ను కూల్చడానికి ధైర్యం చాలటం లేదా అని ప్రశ్నించారు. తాజాగా దీనిపై హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్ స్పందించారు. ఫాతిమా కాలేజీని ఎందుకు కూల్చడం లేదనే దానిపై క్లారిటీ ఇచ్చారు. ఆ కాలేజీని ఎందుకు కూల్చలేదని అందరూ అడుగుతున్నారు. FTL లో కాలేజీ నిర్మించినందుకు గత సెప్టెంబర్ లో తొలగిస్తామన్నాం. పేద ముస్లిం మహిళల కోసం కేజీ నుండి పీజీ వరకు ఈ సంస్థ నడుస్తోంది. ఈ కాలేజీలో ఎలాంటి ఫీజులు వసూలు చేయరు. అందులో 10,000 మందికి పైగా విద్యను అభ్యసిస్తున్నారు. పేదల కోసం పనిచేస్తున్న కాలేజీ కాబట్టి సామాజిక కోణంలో ఆలోచించి చర్యలు తీసుకోలేకపోతున్నాం. పేద ముస్లిం మహిళలను వెనకబాటుతనం నుంచి ఓవైసీ కాలేజీ విముక్తి కల్పిస్తోంది. ఎంఐఎం నాయకుల ఆస్తుల వ్యవహారంలో కఠినంగానే వ్యవహరిస్తున్నామని వెల్లడించారు. ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కబ్జా చేసిన భారీ నిర్మాణాలను కూల్చివేశామని ఏవి రంగనాథ్ తేల్చి చెప్పారు. 25 ఎకరాల సరస్సును ప్లాట్లుగా మార్చి ఎంఐఎం ఓవైసీ కుటుంబానికి చాలా ముఖ్యమైన వ్యాపార భాగస్వామి అయిన కింగ్స్ గ్రూప్ విక్రయిస్తోంది. ఇక్కడ ఒక్కో ఎకరం ఖరీదు 40 కోట్లు కాబట్టి ఈ సరస్సు ఆస్తి విలువ 1000 కోట్ల కంటే ఎక్కువ. హైడ్రా ఇప్పుడు ఈ సరస్సును అభివృద్ధి చేస్తోంది. అక్రమదారుల హైకోర్టు నుండి స్టే ఆర్డర్లతో చట్టపరమైన అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించినప్పటికీ హైడ్రా సరస్సు అభివృద్ధి పనులను బలవంతంగా కొనసాగిస్తుంది. చంద్రయాన గుట్టలో ఎంఐఎం కార్పొరేట్ స్థలాన్ని స్వాధీనపరుచుకున్నామని రంగనాథ్ తెలిపారు.